తిన్నాళ్ళ తిన్నాళ్ళకు వెన్నెలొచ్చే నెల్లూరు, నాళ్ళ కన్నీళ్ళకు వంటలొచ్చే పేదోళ్ళకు, నల్ల చీచేటి సూర్యుడు దేవుడే ఇంట మనిషల్లే ఉన్నాడు.
మైక్ ఆన్ చేయ.
ఏ బాబు మైక్ ఆన్ చేయి. బాబు ఆన్ చేసావా?
ఎదురుగా రా బాబు, ఏ పనులు.
హలో, ఈరోజు పల్లెపాడు గ్రామానికి ప్రభుత్వ జిల్లా విద్యా శిక్షణా సంస్థ భవన నిర్మాణ నిర్మాణానికి శంకుస్థాపన చేయడానికి విచ్చేసినటువంటి మన గౌరవనీయులు, మన నియోజకవర్గ ముద్దుబిడ్డ, మన శాసనసభ్యురాలికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి జిల్లా అధికారులకు, నాయకులకు, బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులకు అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. జిల్లా స్థాయి నాయకులకి, అధికారులకి.
ఇక్కడ ముందున్న వాళ్ళందరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చుంటే ప్రెస్ వాళ్ళు మీడియా కవరేజ్ బాగుంటుందని చెప్పని కోరుకుంటూ, సోదరి సోదరులారా, ఈ యొక్క కోవూరు నియోజకవర్గానికి మనకి అభివృద్ధి ప్రదాత ఒక కోహినూరు వజ్రంలాగా ఈ యొక్క నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా వెంటనే, నిన్న మనం నిడుముసలిలో కూడా చూసాం, కుర్తిపాళెంలో ఏ విధంగా రాష్ట్ర మంత్రులు కూడా సైతం విస్తుపోయే విధంగా మన యొక్క శాసనసభ్యురాలికి మనందరం కలిసి ఇచ్చేటువంటి సపోర్టు, మనం ఇచ్చేటువంటి బలమే ఆమె యొక్క పోరాటానికి నాంది అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాల్ని ముందు ముందు కూడా ఈ నియోజకవర్గంలో ఈ ఫలానా పని కాలేదు, ఫలానా పని కొరవ ఉంది అని చెప్పనేటువంటి క్వశ్చన్ మార్కు లేకుండా అభివృద్ధి పదంలో ఏ పని మనకు కావాల్సిన రోజుల్లోనే నెలల్లోనే తీసుకొచ్చి మన నియోజకవర్గాన్ని సంపూర్ణంగా అభివృద్ధి పరిచేటువంటి మన ముద్దు బిడ్డ, మన నియోజకవర్గ ప్రదాత ఎమ్మెల్యే గారిని మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. అందుకే అంటారు, ఎవరైతే ప్రజలు ఓట్లు వేసేటప్పుడు మనందరం ఆలోచించి వేస్తామో ఆ యొక్క ప్రతినిధి ఆ ఓటుకి బాధ్యత వహించి ఆ యొక్క ప్రగతి పదంలో పయనించేటువంటి మన ఎమ్మెల్యే గారిని గురించి చెప్పుకోవాలంటే నిజంగా ఈరోజు రాష్ట్రంలోనే రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకత ఏంటంటే అంత శరవేగంగా అభివృద్ధి పనులు జరపడంలో. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క పనులు ఏ విధంగా జరుగుతున్నది ప్రజల్లోకి తీసుకుపోవాలా. ఇటు మీడియా సోదరులు కానీ ప్రజలు కానీ ఇక్కడ ఎటువంటి తారతమ్యాలు లేకుండా మనందరికీ ఎటువంటి అవకాశాలు వచ్చినా ఎటువంటి అవసరాలు వచ్చినా మనల్ని వెన్నంటి తీరుస్తున్నారు అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. సభను ఉద్దేశించి డిఈ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
జిల్లా విద్యా శిక్షణ సంస్థ పల్లెపాడు సంబంధించి ఈరోజు ఒక సువర్ణ అక్షరాలతో లిఖించాల్సినటువంటి రోజు. ఈరోజు గౌరవ స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి చేతుల మీదుగా మన సంస్థలో డైట్ ఆఫ్ ఎక్సలెన్స్ అనే దాని కింద దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలతో నూతన భవనాల శంకుస్థాపనకి విచ్చేశారు. వారికి సంస్థ పక్షాన స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాను. అలానే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులకు, అధికారులకు, పత్రికా విలేకరులకు, గ్రామ పెద్దలకు అందరికీ నా నమస్కారము. ఛాత్రోపాధ్యాయులకి, విద్యార్థిని విద్యార్థులకి శుభాశీస్సులు. ఇది పూర్వం స్వాతంత్రోద్యమ సమయంలో గాంధీజీ గారు అడుగిడినటువంటి ప్రాంతం. పక్కనే ఆయనకి ఆయన ఈ ప్రాంతంలో బస చేశారని గుర్తుగా గాంధీజీ ఆశ్రమం కూడా పక్కనే ఉన్నది. ఆయన సత్సంకల్పంతోనే స్వతంత్రం సిద్ధించిన వెంటనే ఇక్కడ బేసిక్ ట్రైనింగ్ ఎడ్యుకేషన్గా మొదట ఈ సంస్థ ప్రారంభించబడింది. ఆ తరువాత కాలక్రమంలో అనేక మార్పులు జరిగి దీనిని ఉన్నత పాఠశాలగా, తర్వాత ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్గా మార్చడం అనేది జరిగింది. మొట్టమొదట నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్లో మొట్టమొదట టీటీఐలు ఏర్పడి ఓ కేవలం ఒక డిపార్ట్మెంట్తో ఈ సంస్థ ప్రారంభించబడింది. కాలక్రమంలో సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ కింద నైన్టీన్ ఎయిటీ నైన్ నైంటీలో ఇక్కడ సెవెన్ డిపార్ట్మెంట్స్, దాదాపు ట్వంటీ టూ లెక్చరర్స్ని శాంక్షన్ చేసి దీనిని ఉన్న ఉన్నతీకరించడం అనేది జరిగింది. ఆ తరువాత రెండు వేల సంవత్సరం నుండి దీనిని డైట్గా మార్చారు, ప్రభుత్వ జిల్లా విద్యా శిక్షణా సంస్థ. ఈ ప్రభుత్వ జిల్లా విద్యా శిక్షణా సంస్థ ప్రధానంగా in service training, pre service training, research and evaluation అనేవి మూడు గోల్స్ ఉన్నవి ఇక్కడ. అంటే కేవలము పూర్వ ఛాత్రోపా ఛాత్రోపాధ్యాయులను తయారు చేయడమే కాకుండా ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగిడినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా నిరంతరము వృత్యంతర శిక్షణ ఇచ్చేందుకు ఈ సంస్థ పాటుపడుతుంది. అంతేకాకుండా జిల్లాలో డిఫరెంట్ యాక్టివిటీస్కి సంబంధించి రీసెర్చ్ అండ్ ఎవాల్యుయేషన్ కూడా చేయడానికి ఈ సంస్థలో ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉపన్యాసకులు కృషి చేయడం అనేది జరుగుతుంది. ఈ సంస్థ ద్వారా దాదాపు ఒక ఫార్టీ బ్యాచెస్ బయటకు వెళ్ళడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది ఉపాధ్యాయులు జిల్లా విద్యా శిక్షణా సంస్థ పల్లెపాడులో శిక్షణ పొందిన వారు అని చెప్పడానికి నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. అలానే ఈ విద్యా సంవత్సరంలో ప్రజెంట్ టూ బ్యాచెస్ రన్ అవుతున్నాయి. మేడం గారు, వాస్తవంగా మన సంస్థలో మూడు వందల మందికి ఇంటేక్ అవకాశం ఉంది. First year one fifty, second year one fifty, three hundred ట్రైనీస్కి మనం ఎవ్రీ ఇయర్ శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అయితే గత కొంతకాలంగా సరిగా డిఎస్సి జరగని కారణంగా కొంత ప్రోగ్రామ్కి కొంత గ్యాప్ రావడం వలన ఈ సంవత్సరం కొద్దిగా అడ్మిషన్స్ తగ్గినాయి. మనం మీ అందరికీ తెలుసు, మన గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మనం రెండు వేల ఇరవై ఐదులో డిఎస్సిని అనౌన్స్ చేసి విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో వన్ ఫిఫ్టీ డేస్లో వాళ్ళందరికీ కూడా మన జిల్లాలో కూడా దాదాపు ఆరు వందల మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి పోస్టింగ్స్ ఇచ్చినటువంటి విషయం మీకు కూడా తెలుసు. వాళ్ళందరినీ కూడా మీరు పిలిచి సగర్వంగా వాళ్ళందరినీ కూడా గౌరవం చేస్తామని మన మంత్రివర్యులు గారు తెలియపరిచారు. వారి ఆదేశాలకు అనుగుణంగా మన జిల్లాలో మరలా వేకెన్సీస్ కూడా ఆల్రెడీ గవర్నమెంట్ తీసుకొని ఉందమ్మా. ఒక వన్ మంత్లో మరలా డిఎస్సి నోటిఫికేషన్ కూడా వేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి మన ప్రభుత్వంలో ముఖ్యంగా టీచర్స్కి కొరత లేకుండా చేయాలి, పాఠశాలల్ని చక్కగా నిర్వహించాలి అనేది మన గౌరవ మంత్రివర్యులు గారి ఆలోచన. వారి ఆలోచనకు అనుగుణంగా జిల్లాలో విద్యా వ్యవస్థ చాలా చక్కగా నిర్వహించబడుతున్నటువంటి విషయం మీకు కూడా తెలుసు. జిల్లా విద్యా శాఖ నెల్లూరు జిల్లా భేష్ అనేటటువంటి భరోసా కూడా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇవ్వడము, ప్రెస్లో రావడము, ఆ కాపీ కూడా మీకు షేర్ చేస్తున్నానమ్మా, మీరు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. కాబట్టి ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఇక్కడ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులందరి సహకారంతో, ఎంపీ గారి సహకారంతో, మంత్రివర్యుల సహకారంతో, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరి సహకారంతో జిల్లాలో ఎటువంటి ఇష్యూస్ లేకుండా చక్కగా విద్యాశాఖని ముందుకు నడిపిస్తున్నామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీకు ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం. ఈ ఈ పద్నాలుగు కోట్లతో ఇక్కడ మనము women hostel, gents hostel, administrative block, staff quarters అన్నీ కూడా నిర్మించబోతున్నాము. తద్వారా ఫ్యూచర్లో జిల్లాలో ఒక వంద మంది మేల్ టీచరు, వంద మంది ఫిమేల్ టీచరు ఎట్టేస్ట్ వచ్చి టూ హండ్రెడ్ మెంబర్స్కి రెసిడెన్షియల్ టైపులో ట్రైనింగ్ జరపాలి అనేది ఈ డైట్ యొక్క ఎక్సలెన్స్ యొక్క ప్రధాన ఉద్దేశము. అందులో భాగంగా మీ చేతుల మీదుగా ఈ రోజు భూమి పూజ జరుగుతూ ఉంది. భూమి పూజ జరిగింది. డ్యూ కోర్సులో ఇది షార్ట్ పీరియడ్లో ఈ మొత్తం కంప్లీట్ చేసి రాష్ట్రంలో మిగిలినటువంటి జిల్లా విద్యా శిక్షణా సంస్థల కన్నా మీ చేతుల మీదుగానే దీన్ని ప్రారంభోత్సవం చేసేందుకు మీరు టైం టు టైం మానిటర్ చేయాలని చెప్పి, టైం టు టైం కృషి చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ జిల్లా విద్యాశాఖ పక్షాన మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, thank you అని అంటారు.
ఈ యొక్క సభా కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ శాసనసభ్యురాలను ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ జిల్లా విద్యా శిక్షణ సంస్థ భవన శంకుస్థాపనకి శంకుస్థాపనకి విచ్చేసిన ఇక్కడికి అధికారులకి, కార్యకర్తలకి, కూటమి కార్యకర్తలకి, అలాగే ఇక్కడున్న టీచర్స్కి అందరికీ కూడా నాయకులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా మనం జిల్లాలోనే ఎంతో ఉత్తమ ఉపాధ్యాయుల్ని అందించే శిక్షణా కేంద్రం మన కాన్స్టిట్యున్సీలో ఉందని గర్వంగా మనం చెప్పుకోగలగాలి. అలాగే ఈరోజు పంతొమ్మిది వందల తొంభైలో నిర్మించిన ఈ భవనం ఆల్మోస్ట్ చాలా శిథిలావస్థ స్థితిలో ఉంది. భవనాలన్నీ సరిగ్గా లేవని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒకవైపు సంక్షేమము, అభివృద్ధి రెండిటికి సమపాళుల్లో శ్రీకారం చుట్టారో, అన్నిటికన్నా ముఖ్యంగా మన విద్యాశాఖ మంత్రి విద్యా వ్యవస్థకి సంస్కరణ చుట్టారో వాటిల్లో భాగంగా ఈరోజు వాటిల్లో భాగంగా ఈరోజు ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ ఆల్రెడీ ఉన్న ఈ బిల్డింగ్ బదులు పదమూడు కోట్ల యాభై లక్షలతో ఇక్కడ ఈ జిల్లా విద్యా శిక్షణ సంస్థ భవన శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అందులో ఇప్పుడే ఇక్కడ డెమా ఇక్కడ చూపించారు వాళ్ళు బిల్డింగ్ కూడా.